అంటే మీరందరూ ఎక్కడ ఎప్పుడన్నా మీరు కూడా రాజకీయాల్లో వేశారు ఎప్పుడన్నా నిన్నారా ఇది ఎప్పుడన్నా కనీ ఇని ఎరుగా ఎరుగా మనకు తెలుసా ఇవి అంటే ఏంటిది అరాచకం ఏంటో నాకు అర్థంగా అర్థం కాలేదు అంటే ఈరోజు అతను నేను అడుగుతున్నా ఇన్ని సంవత్సరాలుగా ఐదేళ్లుగా మీ ఎమ్మెల్యేలు తప్పు చేస్తే ప్రజల మద్దతు కోల్పోతూ ఉంటే నీ ఇంటెలిజెన్స్ ఏం చేసింది ఎప్పుడైనా పిలిపించి ఒక మాట మీరు అని అడుగుతున్నా చూసారా ఎప్పుడన్నా మాట్లాడారేనా ఎవరన్నా దండించాడా తప్పని చెప్పాడా ఈయనకి దొరికింది ఈయన దోచుకున్నాడు వాళ్ళకు దొరికింది వాళ్ళు దోచుకున్నారు ఇప్పుడు అంటున్నాడు వీళ్ళకందరికీ సర్వే చేశా వీళ్ళందరూ లాభం లేదని అసలు సర్వే నువ్వే లాభం లేదంటున్నారు ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకో ఈ రాష్ట్రానికి పెద్ద అరిష్టం కానీ పెద్ద నష్టం కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఇతను రాజకీయాల్లో లేకపోతే ఈ రాష్ట్రం ఇంత విధ్వంసం అయ్యేది కాదు ఒక పోలవరాన్ని మొత్తం రోడ్లని ఇండస్ట్రీస్ అన్ని తరిమేయడం ఒక అమరావతిని నాశనం చేయడం ఏ ప్రాజెక్టు పూర్తి చేయకుండా పోవడం విపరీతంగా అప్పులు తేవడం ఇష్టానుసారంగా అధికార దుర్వినియోగం చేసి అవినీతి చేసి కడాన మీరు చూస్తే రిషికొండ లాంటి హిస్టారికల్ మాన్యుమెంట్ ని ఎక్కడికక్కడ తవ్వేసి ఈరోజు అక్కడ కూడా ఒక పెద్ద ఇల్లు కట్టాడు ప్యాలెస్ కట్టాడు ఇంటూ ఈయనే శాశ్వతంగా ఉంటాడనుకున్నాడు ముఖ్యమంత్రిగా నాకైతే అర్థం కావడాల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్యాలెస్ ని కట్టుకున్నా అంటే ఏ విధంగా సమర్థించుకుంటామని అడుగుతున్నా నేనేదో మా ఇంటికి అప్పుడేదో చిన్న రోడ్డు వేసారు ఎంత అడుగులు వంద గజాలు దానికే ప్రతిరోజు విమర్శించిన వ్యక్తి రోజు మీ ఇంటికైతే ఫోర్ లైన్ రోడ్డు వేసుకున్నాను నేను దాని గురించి కూడా మాట్లాడాల విపరీతంగా సరే అవన్నీ నేను చిన్న చిన్న విషయాలు నేను మాట్లాడలేదు కానీ ఈరోజు అమరావతిని విశాఖపట్నానికి తీసుకుపోతానంటే కోర్టులు ముట్టికాయలేసే పరిస్థితికి వచ్చింది రోజు కూడా సుప్రీంకోర్టుకు వస్తే మళ్ళా ప్రయత్నం చేస్తే చాలా స్పష్టంగా చెప్పి ఏప్రిల్ తర్వాత అని ఏప్రిల్ తర్వాత ఏనుండడు మళ్ళా తెలుగుదేశం వస్తుంది నువ్వు చేసేది ఏమీ లేదు నువ్వు రాజధాని మార్చలేవు నువ్వు విశాఖపట్నం పోలేవు కానీ విశాఖపట్నంలో ఉండే ప్రజల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేశావు అది దారుణం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా అంటే అసాధ్యమైన పని తెలిసి ఏ సాధ్యం కాదని కూడా తెలిసి వందల వేల కోట్ల రూపాయలు లాయర్లకు డబ్బులిచ్చి ప్రజాధనాన్ని ట్యాక్స్ పేయర్స్ మనీని దుర్వినియోగం చేసే పరిస్థితికి వచ్చాడు అదే బాధ అని చెప్పినా మీకు తెలియజేస్తున్నా ఈరోజు మనం చూస్తే మొన్న ఒక పదకొండు మందిని మార్చాడు నిన్న ఒక ఇరవై ఏడు మందిని మార్చాడు మొత్తం ముప్పై ఎనిమిది మందిని మార్చానంటున్నాడు వేసానంటున్నాడు దీంట్లో ఎవరు వీళ్ళంతా నా బీసీలు నా ఎస్సీలు నా ఎస్టీలు నా మైనారిటీలు అంటాడు అందరిని వాళ్ళే మార్చేశాడు కడ వాళ్ళు ఎవరిని మార్చలేదు వాళ్ళ వాళ్ళంతా కూడా మొన్నటి వరకేమంటున్నాడు నేను పుల్లను పెడితే గెలుస్తానన్నాడు ఇప్పుడు పుల్లను కాదు వెళ్ళింది పెట్టి గెలిపించాల సమాధానం చెప్పండి అంటే ఇవన్నీ కూడా మనం చూస్తామంటే ఓసారి అనిపిస్తుంది ఒక అవగాహన లేని వ్యక్తి రాజకీయాలను పూర్తిగా అపవిత్రం చేసిన వ్యక్తి రాజకీయాలను అపహాసం చేసే వ్యక్తి మంచి చెడుకు వ్యత్యాసం తెలియని వ్యక్తి ఇది మంచి ఇది చెడు ఏమీ తెలియదు ఆయనకు ఒకటే తెలిసింది ఏది దొరికినా దాన్ని మొత్తం కాజేయడం బకాసుడు మేరుగా ఉన్నాడు అక్కడి నుంచి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టేయడం ఇప్పుడు కూడా మీరు చూస్తున్నారు ఇప్పుడు కూడా కేసులు పెట్టేస్తున్నారు ఇది తప్ప ఏమీ తెలియని వ్యక్తి ఈ వ్యక్తి మొత్తం వాళ్ళ పార్టీనే కాకుండా రాష్ట్రాన్ని గందరగోళంలో నెట్టేసిన వ్యక్తి వ్యక్తి నేను అందుకే ఈరోజు కోరుతున్నా రామచంద్రయ్య గారు కానీ మిగిలిన నాయకులు చెప్పినట్టు నాకు ముఖ్యమంత్రి కోసం నేను ప్రయత్నం చేయడంలా తెలుగుదేశం పార్టీ జనసేన అధికారం కోసం నేను ప్రయత్నం చేయడం లా ఐదు కోట్ల ప్రజల్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత మనందరి కర్తవ్యం ఈ రోజు మీ పిల్లల ఉద్యోగాలు కావాలంటే కడాన ఉద్యోగం దేవుడికి కానీ పాచి పనులు చేయాలన్నా బెంగళూరుకో హైదరాబాద్కో చెన్నైకి పోయే పరిస్థితి ఉంది తప్ప ఈ రాష్ట్రంలో ఎవ్వరికి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు ఇలాంటి పరిపాలన మళ్ళా కంటిన్యూ అయితే ఒకటే చెప్తున్నా ఈరోజు ఎంత భయంకరమైన పరిస్థితి అంటే ఈ రాష్ట్రానికి ఎవరున్నా రావాలన్నా భయపడిపోతున్నారు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు కష్టపడి సంపాదించిన సంపాదన ఆస్తుల్ని ఒక పోర్టు కావచ్చు ఒక ఆస్తి కావచ్చు ఒక ఇండస్ట్రీ కావచ్చు ఇవన్నీ మెడ మీద కత్తి పెట్టి వాటా సస్తావంటే అంటే చేసి ప్రాణం ఉంటే బలిసాగ్ దీని బతకచ్చని పారిపోయే పరిస్థితికి వచ్చారంటే ఈ రాష్ట్రంలో ఎవ్వడికి రక్షణ లేదు నిన్ననే విశాఖపట్నంలో ఒక దళిత అమ్మాయి పైన పదకొండు మంది అతి దారుణంగా పైశాచికంగా రేప్ చేశారంటే ఈ రాష్ట్రం లాండ్ ఆర్డర్ ఉందా ముఖ్యమంత్రి విషయం పట్టించుకున్నాడని అడుగుతున్నా ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రికి అర్హత ఉందా అని అడుగుతున్నా నా పీరియడ్ లో ఒక ఇష్యూ జరిగింది పిడుగురాళ్ళలో ఒక మైనారిటీ అమ్మాయిని కొంతమంది రేప్ చేస్తే ఇరవై రెండు టాస్క్ ఫోర్స్ కమిటీ లేసి ఎక్కడ భూమి మీద ఉన్నా వాళ్ళ పట్టక చెప్పి పంపిస్తే మూడో రోజు ఊరేసుకుని ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు అది తెలుగుదేశం పార్టీ సత్తా అది ఒక డెమాన్స్ట్రేషన్ గా చేశాం అది చేసిన తర్వాత నేను ఇక్కడే విజయవాడలో ఒక పెద్ద ర్యాలీ తీశాను ర్యాలీ తీసి ఎవడైనా సరే భవిష్యత్తులో ఏలాంటి ఆడబిడ్డల పైన కన్నేసినా ఎక్కడ తప్పు చేసినా ఇదే శిక్ష ఉంటుంది అని హెచ్చరించాను ఒక్క ఇన్సిడెంట్ జరగలేదు నా పీరియడ్ లో అది పరిపాలన యొక్క సమర్థత ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది పాలకులు సమర్థవంతంగా ఉంటే ముఖ్యమంత్రి వ్యక్తి బాధ్యతగా ఉంటే మిగిలినోడు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకో పనిచేస్తారు ఈరోజు వీళ్ళంటి చూసినప్పుడు ఇదే ఆఫీస్ పైన దాడి చేశారు రెండు మూడు సంవత్సరాల కంటే ముందు దేనికి చేశారని ఒకసారి గుర్తించుకోండి పార్టీ నాయకులు మేము అందరం రాష్ట్రంలో విపరీతంగా డ్రగ్స్ పెరిగిపోయినాయి గంజాయి పెరిగిపోతా ఉంది ఇది తప్పని మాట్లాడితే అంటే మమ్మల్ని విమర్శిస్తారా అని ఆఫీస్ మీద దాడి చేసే పరిస్థితికి వచ్చారు ఈరోజు రాష్ట్రంలో విచ్చల విడిగా గంజాయి పెరిగిపోయింది మన రాష్ట్రంలోనికే కాదు ఇక్కడ పండించిన పంట తమిళనాడుకు కర్ణాటకకు భారతదేశం మొత్తం వెళ్ళి వాళ్ళు కూడా మనల్ని తిట్టే పరిస్థితి వచ్చారంటే ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటో మీరు ఒక్కసారి ఆలోచించాల్సి కానీ మిమ్మల్ని కోరుతున్నా అందుకే రాష్ట్రంలో ఉండే రాజకీయ నాయకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ రోజు రామచంద్ర గారు చూపించిన ఒక స్ఫూర్తి మీకు ఏ మాత్రం ఈ రాష్ట్రం మీద అభిమానం ఉన్నా మళ్ళీ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు పైన మీకు ఏ మాత్రం కూడా ఆస్తున్నా మీరందరూ ఇలాంటి దుర్మార్గమైన పార్టీని సహకరించడం కరెక్ట్ కాదని మరొకసారి పిలిపిస్తున్నా ఈరోజు అలాంటి వ్యక్తులు రావడం పట్ల నేను హర్షాన్ని తెలియజేస్తూ వారిని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ బాధ్యత కలిగిన రాజకీయ నాయకులందరూ కూడా మీరు కూడా ఆలోచించుకోండి ఇప్పుడే అచ్చెన్నాయుడు గారు ఒక మాట చెప్పారు మనం సీట్లు ఇస్తే అందరూ వచ్చేస్తాను అది కాదు రామచంద్రయ్య స్ఫూర్తి కావాలి రెండు వేల ఇరవై ఏడు వరకు ఎమ్మెల్సీ ఉన్న పదవ పోయినా పర్వాలేదు నాకు పదవి ముఖ్యం కాదు ఈ రాష్ట్రం ముఖ్యం ఇన్ని సంవత్సరాలను ఆదరించారు అలాంటి రాష్ట్రం నష్టపోయే సందర్భంలో నా బాధ్యత నేను నెరవేర్చాలని వచ్చాడు ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇది అందరి బాధ్యత కావాలి ప్రజల బాధ్యత కావాలి ఏదో ఒక తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆయన ఒక్కడితే బాధిత ఆయనే చేస్తాడు ఆయనే పోరాడతాడు మనం చూస్తామంటే మాత్రం ఏమి మిగలది రాష్ట్రంలో అందుకే నేను ఎల్లుండి నుంచి ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు పెట్టారు ఒక స్లోగన్ ఇచ్చారు తెలుగుదేశం పిలుస్తుంది రా కదలి రా అని ఆరో స్లోగన్ ఇస్తే ఒక ఉద్యమంగా వచ్చారు కడాన బ్రహ్మాండమైన మెజార్టీతో తెలుగుదేశాన్ని గెలిపించారు ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి రా కదలిరా అనే స్లోగన్ పెట్టుకుని రాబోయే రోజుల్లో ఏం చేయబోతానో చెప్పడానికి మీ దగ్గరికి వస్తున్నా ఇరవై ఐదు పార్లమెంట్లో ఇరవై ఐదు మీటింగ్లు పెట్టి ప్రజా చైతన్యం తీసుకొచ్చి ప్రజల్లో సమైక్యం చేసి అందరినీ కూడా మళ్ళీ ముందుకు నడిపించడం కోసం ఎందుకు ఈ పని చేస్తున్నారో కూడా చెప్పడం కోసం వస్తున్నా ఆ కార్యక్రమాన్ని కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి రాష్ట్రంలో అందరికీ పిలిపిస్తున్నా అందరి కలిసి ఆలోచిద్దాం ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం వ్యక్తులు శాశ్వతం కాదు సమాజం శాశ్వతం రాష్ట్రం శాశ్వతం అలాంటి రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన ఇలాంటి వ్యక్తుల పట్ల మనం జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత ఉంది ఆ బాధ్యత గుర్తించాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ ఈరోజు ఈరోజే కాదు చాలా రోజుల నుంచి ఇప్పుడు నేను చూస్తున్నా కొన్ని వందల మంది ఎక్కడికక్కడ పార్టీలకు చేరుతున్నారు కడాని ఇప్పుడు ఇది అయిన తర్వాత నేను వెళ్ళి మాట్లాడుతున్నా స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేసేసారు వాళ్ళ డబ్బులు తినేసారు ఈరోజు రాష్ట్రంలో అందరూ రోడ్డు మీద ఉన్నారు కడాన అంగన్వాడీ టీచర్ల రోడ్డు మీద ఉన్నారు ఆశా వర్కర్ల రోడ్డు మీద ఉన్నారు పారిశుద్ధ కార్మికుల రోడ్డు మీద ఉన్నారు అంటే మొత్తం ఒక గురుకుల పాఠశాల వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు రెండోది వాళ్ళని బెదిరిస్తున్నారు అంటే మీకు చేతనైతే చేయాలి వదిలిపెట్టాలి కానీ బెదిరించి భయభ్రాంతులు చేసి సరెండర్ చేయాలని కూడా చాలా తప్పు తప్పకుండా వారికి కూడా న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఎవరు న్యాయమైన కోరికల కోసం ఆందోళన చేసినా ఆ ఆందోళన పూర్తిగా సమర్థిస్తాం న్యాయమైన కోరికల్ని ఆ కోరికలు పరిష్కారం చేయడంలో కూడా ముందుకుంటా అని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈరోజు పార్టీలకు చేరిన వారందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ అదే మరిగా ఈరోజు వీరభద్రరావు గారు కూడా నేను చూశాను ఆయన అయితే ఒకరోజు కాదు ఒక నీతి నిజాయితీగా ఆయన రాజకీయం చేశాడు చాలా సమర్థవంతంగా కూడా నేను చూశాను ఒక క్యారెక్టర్ మెయింటైన్ చేసి చాలా సింపుల్గా ఉండి వారు రాజకీయాలు నిర్వహించారు అలాంటి వ్యక్తి కూడా మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీ చేరడమే కాకుండా వారి అనుభవాలు కూడా వారు షేర్ చేసుకోవడం జరిగింది వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇంకొక పక్కన చీరాల నుంచి మొత్తం ఎంఎం కొండ గారు ఆధ్వర్యంలో ఒక వంద మంది చేరారు నేను తనిపోయి చెప్పాను ఒక ముప్పై మంది ఆర్ఎంపీ డాక్టర్లు మైనారిటీ సేవల నుంచి ఒక నలభై మంది వైస్య ప్రముఖులు పది మంది రెడ్లో ఒక పదహైదు మంది ఇతరులు కూడా ఒక ముప్పై ఐదు మంది వచ్చారు వారు మనస్ఫూర్తిగా అభినందిస్తూ స్వాగతం పలుకుతూ అందరికీ నమస్కారాలు జై హింద్ జై తెలుగుదేశం